ఇక్కడ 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 దా దా దా. అరే రే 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 బా బాబ్ రే బాబ్. ఏయ్ పొర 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 స్టార్ట్ చేయాలి అంటే మాడుకుంటున్నావా?
ఎట్లే టైం తప్పితే తినొచ్చు, ఏముంది.
అదే కదా. ఇవాళ మనం డెడ్లీ హంట్ షార్క్స్ లేచుడు అయితే యమ లేస్తున్నాయి, లేవడం అయితే బాగా లేస్తున్నాయి. చూడాలి. ఇగో ఇది ఉంది, ఇది నచ్చుతుంది మనకి.
సూపర్ సూపర్
చూస్తే కదా, ఇక ట్రై చేద్దాం ఇది. ఇలా
చెయ్యి.
ఈ గ్లౌజులు ఎందుకు తెప్పించిన తెలుసా? మొన్న చిత్తూరులో ఆడేటప్పుడు ఏమైందంటే షార్ట్ కొట్టిన ఆ నీళ్ళు దిగి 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 రాడు స్లిప్ అయిపోయింది.
ఆహా,
కొడితే పోయి ఎన్నో పడ్డది. ఇక
రాడు.
చేప అటాక్ ఇచ్చింది, షార్ట్ కొడితే పోయి ఎన్నో పడ్డది, చేప మిస్ అయింది.
అదే
ఇక అందుకని తెప్పించిన అన్నట్టు. ఇక
ఇదే ఆడతాయి.
యుద్ధానికి సిద్ధమా?
అది తెప్పిస్తా బాయ్, స్లిప్ డీర్ లెఫ్ట్ హ్యాండ్ తెప్పిస్తా. అశుభాయ్ పంపించింది.
కాలువ తక్కువ ఉంది.
చూసుకోడు గాయస్, మనమైతే ప్రస్తుతం అక్కంపల్లిలో ఉన్నాం. ఇది కాలువ అనమాట. మంచిగా ఉన్నది. షికారు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు అందరు వచ్చి ఈడ షికారు చేయొచ్చు. చాలా యుద్ధానికి రెడీ అయిపోదాం.
పాంప్లెట్ చూడు ఎంతలా ఉన్నాయి. ఒక్క పాంప్లెట్
చూసినా ఇందాక కనిపించింది నాకు బాగా.
కేజీ అర కేజీ ఉంటే ఒక
బాయ్ రా బాయ్, దాదా దా దా దా. గాయస్ ఇప్పుడు వాలగ పడ్డట్టుంది, చూడాలి. దా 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 జల్దిరా. బా గాయస్ చాలా పెద్దగా ఉంది. దా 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 దా. ఓ దేవుడా, ఇక్కడ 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 దా దా దా. అమ్మా పంది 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 పంది. దిగాలి దిగాలి. అబ్బా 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 అబ్బా.
ఇదేనా దిగనికి రాదేస్తున్నా, దిగనికి రాదు బాయ్,
అవునా? ఎట్లా ఇప్పుడు అటు తీసుకురా నీకు? ఇక్కడ ఇక్కడ చూడు, నువ్వు కొద్దిగా ఈడికెళ్తే చాలు. ఇంకో ఈడికెళ్ళి. ఓ అబ్బా అబ్బా అబ్బా, ఏమలా ఊళ్ళో అవుతుందిగా.
దిగనికి రాదు బాయ్, దిగనికి రాదు, ఎక్కనికి రాదు.
అంతేనా? లేపాల్సిందేనా ఇక?
లేపు
ఇక నువ్వు పట్టుకో, ఇక దారం పట్టుకో, దారం పట్టుకొని లేపు. ముంగడికెళ్ళు,
కొద్దిగా.
ముంగడికెళ్ళు కొంచెం.
లేదు ఈడ దరిలేదు బాయ్,
అంతేనా? ఓకే, ఆగి దారం పట్టుకో, దారం పట్టుకొని లాగు.
కింద పడిపోతా.
ఇక వస్తే వచ్చింది, పోతే పోయింది, దారం అయితే పట్టుకొని లాగు. అబ్బా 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 అబ్బా,
నేను చెప్పలే బాయ్, ఇలా తగులుతాయి.
పెద్దగా
చాలా పెద్దది బాయ్, ఊసిపోద్దేమో.
పుచ్చిపోద్ది పుచ్చిపోద్ది.
దరి చూసుకుందామంటే దరి లేకపోయా.
అట్లున్నా బాగుండు, అట్లా ఉన్నా బాగుండు. కానీ
మామూలుగా ఒక మామూలుగా చేపట్టుకున్నది, చేపట్టుకున్నా
లేదు బాయ్, ఇగో ఇక్కడ లేదు అసలు. నేను అల్ల పడిపోతా, నీళ్ళలో పడిపోతా.
డైరెక్ట్ నీళ్ళలోకే ఉందా? మరి నాకు చేప పోతే పోయింది, స్పిన్నర్ ఉన్నది ఒకటే, అదే వచ్చింది బాధ.
స్పిన్నర్లు తగులుతాయి బాయ్, నేను అందుకనే స్పిన్నర్ తెద్దాం. ఇగో
అది ఎట్లా కట్టెలు గిట్టెలు ఏదో ప్రయత్నం చేయాలి. పడ్డది ఫస్ట్ చేప కదా, అట్లా ఇక వేరే వేరేది అయితే మనం వదిలేద్దాం. కానీ ఇక ఫస్ట్ది కాబట్టి ఏం లేవు. ఈ గడ్డి ఒకటి చేప అయింది అనుకో మనకి ఈడ. ఫస్ట్ ఇది తీసే బాయ్, ఇది తగులుతుంది మెయిన్, నీ ముంగడు ఉన్నది.
ఏది
గదే, గిది గిది ఇది పైది గడ్డ మీదది. గది గది రైట్.
అమ్మాయి వచ్చి వచ్చి ఈయన పడేది అనేది
ఆగు ఆగు, ఇంకోట్రా ఇది పట్టుకో, ఇట్లా దారం పట్టుకో,
మంచిగా పడుతుందా?
అట్లా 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 పెట్టుకోవాలి.
ఇక్కడే చేయి, ఇక్కడే చేతులు
అది బరువు ఉంది బాయ్, అది
వైరు కూడా అవుతలేదు.
బరువు అయిపోయింది అనుకో, నాకు వచ్చినట్టుంది బాగా.
లిప్ గ్రిప్పర్ పడితే లేకపోవచ్చు.
లిప్ గ్రిప్పర్ పడితే ఎటు పోతుంది అమ్మగారు. ఇంకొద్దిగా
పోతుంది, పోతుంది బాయ్. అది
పట్టుకో, ఇది పట్టుకో, అది బయటది. అబ్బా అమ్మ గాయస్, ఇక మొత్తానికైతే బయటికి తీసినాము. Super super. ఇక్కడ పట్టుకో. దాదాపు ఆల్మోస్ట్ ఎంతసేపు నాయనా, ఎంతసేపు రా నాయనా, చాలా సేపటికి వా
దేకో బాయ్ పటాన్.
దమ్ము దమ్ము అయింది అమ్మా. డైరెక్ట్ అడిగేసి కిందికే పోతున్నాం పై, నాలుగు అవుతున్నది ఈడ అమ్మా. కానీ ఎక్సలెంట్ పడ్డది
ఇగో నీళ్ళకి డైరెక్ట్ నీళ్ళకే ఉంది, ఎంత గడ్డి ఉంది మొత్తాన్ని తీసేసినాం.
అమ్మా. గాయస్ చూస్తారు కదా, ఇగో ఫస్ట్ చేప అయితే పడ్డది. మీరైతే ఒక లైక్ కొట్టుకోండి, ఇంకా కొడదాం, ఓకేనా? చలో రైట్ రైట్. తగిలింది తగిలింది.
పుమెన్ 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 దా బాయ్ బాయ్ దా దా. గాయ చూడు రే, ఛాన్స్ అప్పుడు పూమెన్ అయితే ఒకటి పడ్డది మనకి. పూమెన్ పూమెన్ పడ్డది, సూపర్ ఉన్నది. కనీసం
అనలేనుగా
పడిపోయింది అది.
నెంబర్
గాయస్ చూస్తారు కదా, అయ్యో పూమెన్ అయితే పడిపోయింది. సూపర్. అసలు స్పిన్నర్కి పూమెన్ పట్టడం అంటే అసలు ఏంది ఆశ్చర్యం. చూడు ఇదైతే స్పిన్నర్ అనమాట. స్పిన్నర్ పూమెన్ పడ్డది. షూ ఇచ్చిన అనమాట, ట్రై చేయి పడతాయి వాటికి కూడా అన్నారు. మనకు మస్ట్ అయితే వాలుగా పడ్డది, తర్వాత భూమిని పడ్డది. ఒక 750 గ్రామ్స్ ఉంటుంది. చలో ఇంకా చూద్దాం. ఎండకి గోప్రో బాగా వేడవుతుంది, అందుకని చెప్పి పడ్డ తర్వాత స్టార్ట్ చేస్తున్నాము. కొంచెం చూసి లైక్ చేయండి, ఓకేనా? చలో రైట్. గాయస్ ఇంకో సైదుల బైక్ అయితే ఒకటి పడ్డదంట. ఎక్కడి నుంచి పోయినావు బాయ్? తొర్రలకెళ్ళి వచ్చినావా? ఇంకా ముంగడికా? ఎక్కడ నువ్వు? వస్తున్నా వస్తున్నా వస్తున్నా, మెల్లలా మెల్లలా. ఇట్లేనా? తీసేసిన ఒకటికి? అరే రే రే రే, అరే రే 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 బా బాబ్ రే బాబ్,
లిప్ లిప్ తగిలి
అరే రే
గిప్పటి తగిలి బాయ్
ఆగా అట్లా పట్టుకో. బా బా ఎక్సలెంట్, సూపర్
బాయ్ ఆన్ చేసినావా? ఆన్ చేసినావా? తగిలి
ఎక్సలెంట్. ఇట్లా వెళ్ళమా?
వద్దా అట్లా? అయితే విధంగా బారా బాయ్, రాగుంది విధంగా ఎట్లా పట్టుకోని బా.
ఎట్లా అంతేనా? ఏ దీంట్లో మూతులు అంత ఇది ఉండవు. జబర్దస్త్ బాయ్, జబర్దస్త్ బాయ్, ఏ క్లాస్ ఏ క్లాస్. బాగా ఆయ చూస్తురా.
చిన్నగా వడ్డీ ఎత్తే చాలు ఇక.
ఒడ్డు పోయినామంటే కథం అయిపోయా, కథం కథం కథం. సూపర్ ఉన్నది. పట్టుకో చూపి, జబర్దస్త్ పట్టుకో. లూజ్ చేసుకో అది కొంచెం. హెల్మెట్ పెట్టుకున్నావు ఉమెన్. జబర్దస్త్ పడ్డది సైదులు పోయి. గాయస్ చూస్తురా అమ్మ ఎంత కష్టపడుతుంటే. సూపర్ సూపర్, వా సూపర్. ఏ ఫ్రాగ్ అది?
అదే దుష్మన్.
ఎక్సలెంట్ ఎక్సలెంట్, జబర్దస్త్ సైజు ఉంది బాయ్. చలో చలో గాయస్, దమ్ పట్టించిన లాగేసిన ఎప్పుడే. సూపర్ సూపర్. నేను వేస్తా ఎక్కడ
నాకు కప్ప కనబడలే.
చెట్లలోనా వచ్చింది బాయ్. వా బా బా కొరమట కొరమట. వా ఏం వచ్చింది బాయ్ అది లోపలికి వెళ్ళి. Super super. రుక్కో రుక్కో. ఏ అది బక్క ఉన్నా కానీ యమ్మ పవర్ ఉన్నదే. Super super. ఏ మిస్సా
నేను నీకలు చూసి కొట్టింది.
లిప్ గ్రిప్పర్ బాయ్, ఇది పోతుంది ఇది.
నేను నీకలు చూసి కొట్టింది.
ఇప్పుడు ఎట్లేదు?
ఎప్పుడు ఇప్పుడు ఆడుందిగా.
సరే ఒడ్డు పోదాం. గాయస్ చూస్తారు కదా, ఇవాళ అయితే మస్తు షికారు అయింది. ఏమేమి పడ్డది చూపిస్తుంది చూడండి. అసలు వాళ్ళకైతే చాలా పెద్ద పడ్డది, తీయలేకైతే మస్తు కష్టపడ్డాము. వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, బాబా ఒక్కొక్కటి అయితే దున్నపోతులు. వాళ్ళకైతే పడి చాలా సేపు అయింది కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయింది. చూస్తారు కదా, చాలా పెద్దది వాళ్ళగా.
అసలు ఎంత వెయిట్ ఉంటుందో మీరు చెప్పుర్రి కామెంట్లల్లో. పూమెన్ కూడా అయితే ఇగో పూమెన్ కూడా చాలా పెద్దదే. ఇదైతే మన సైదుల పై కొట్టిండు. ఇక తక్కినవి అయితే 1 2 3 3 అయితే బుడ్డయి పడ్డాయి. ఈ రెండే హైలైట్, ఒకటి మిస్ అయిపోయింది. ఇక చూడు ఇంకా కొడతాము. ఇప్పటికైతే 1 గంట అవుతుంది. ఇంకేమైనా పడితే కొడతాము. ఇక లాస్ట్లో ఏమన్నా యాడ్ చేసేది ఉంటే చేస్తా. అప్పటి వరకు చూస్తూనే ఉన్నారు Freestyle Fisher. Subscribe, share and like. Bye bye, tata.